సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో సంచలనం అయితే ఈరోజు కాబోతుంది. ఆధునీకృత అండ్ వేగవంతమైన రైల్వే modi ప్రభుత్వం యొక్క గ్యారంటీ శంకుస్థాపన ప్రారంభోత్సవం జాతికి అంకితం కూడా చేయబోతున్నారు. అమృత్ భారత్ స్టేషన్ల పథకం కింద 554 రైల్వే స్టేషన్లు పునరాభివృద్ధి మరియు 1500 రోడ్డు ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ పాస్లు 4100 కోట్లతో 41,000 కోట్లతో నిర్మించబోతున్నారు. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే 15 స్టేషన్లు పునరాభివృద్ధి అయితే చేయబోతున్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గాన. జడ్చర్ల, మేడ్చల్, వరంగల్, హన్మకొండ, ఉందానగర్, గద్వాల్, పెద్దపల్లి జంక్షన్, బేగంపేట్, మిర్యాలగూడ, బాసర్, అదేవిధంగా షాద్నగర్, మంచిర్యాల్, అదేవిధంగా వికారాబాద్ జంక్షన్, మెదక్, యొక్కల్పుర, ఇక్కడ రూప్ ప్లాజా, వీటిలోని షాపింగ్ జోన్, ఫుడ్ కోర్ట్, పిల్లల ఆటలు ఆడే ప్రదేశం మొదలైన సౌకర్యాలతో స్టేషన్లు నగర కేంద్రాలుగా అభివృద్ధి చేయడంతో పాటు ప్రవేశ అండ్ నిష్క్రమణకు వేరువేరు మార్గాలను, బహుళంతస్తుల పార్కింగ్, లిఫ్ట్లు, ఎస్కలేటర్లు, ఎగ్జిక్యూటివ్ లాంజ్లు, వెయిటింగ్ ఏరియా, ట్రావెలేటర్, వికలాంగుల సౌకర్యాలు, మల్టీ మోడల్ అనుసంధానంతో పునరాభివృద్ధి చేయబడిన స్టేషన్లు ఈ ప్రాంతంలో సామాజిక ఆర్థిక కేంద్రాలుగా కూడా మారతాయి. సో ఇవన్నీ మొత్తంగా 48 రోడ్డు ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ పాస్లు కూడా నిర్మించబోతున్నారు. సో మనం చూసుకున్నట్లయితే ఈరోజు modi గారు అయితే తెలంగాణకు సంబంధించి ఇవన్నీ కూడా ఓపెన్ అయితే చేస్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.